జగిత్యాల జిల్లా ధర్మపురిలో సద్దుల బతుకమ్మ వేడుకలు మంగళవారం రోజున మహిళలు ఘనంగా నిర్వహించుకున్నారు. పట్టణంలోని పలు కూడళ్ల వద్ద బతుకమ్మ బావులను ఏర్పాటు చేసుకుని 9 రోజులుగా గౌరీదేవిని ఘనంగా పూజించి మంగళవారం రోజున మహిళలు, చిన్నారులు ఆటపాటలతో, కోలాట ఆటలు, డీజే చప్పుళ్లతో ఊరేగింపుగా బతుకమ్మలను గోదావరి నది వద్దకు తీసుకెళ్లి ఘనంగా నిమజ్జనం చేసి వాయినాలు ఇచ్చిపుచ్చుకున్నారు. మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో మంగళగడ్డ వద్ద సద్దుల బతుకమ్మలకు స్వాగతం పలుకుతూ వేదికను ఏర్పాటు చేయగా మహిళలు ఆడిపాడారు. సద్దుల బతుకమ్మ సందర్భంగా ప్రతి సంవత్సరంలో 1981 ఎస్ఎస్సి మిత్ర బృందం ఆధ్వర్యంలో ఉత్తమ బతుకమ్మలకు బృంద నాయకులు బహుమతులను ప్రదానం చేశారు.
ధర్మపురి పట్టణ మహిళా సోదరిమణులకి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా యొక్క 1981 ఎస్ఎస్సి మిత్ర బృందం పక్షాన 2003 నుండి ధర్మపురిలో ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. 2008 నుండి సద్దుల బతుకమ్మ సందర్భంగా మహిళలను ప్రోత్సహించే ఉద్దేశంతో ధర్మపురిలోని దాదాపు 150 బావుల వద్ద ఉన్నటువంటి మహిళా సోదరుమణులు ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ కూడా ప్రోత్సహించే ఉద్దేశంతో మా 81 మిత్ర బృందం పక్షాన ఒక్కొక్క బావి దగ్గర ఆడినటువంటి మహిళలకి మా వేదిక వద్దకు వచ్చినటువంటి మహిళలకి మేము ఒకటి చొప్పున బహుమతి ఇస్తూ ప్రోత్సహిస్తూ ఉన్నాం మాట తెలియజేస్తూ ఉన్నాం. ఇదే కాకుండా గతంలో చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం అనేటువంటి మాటను తెలియజేస్తూ, ఇవాళ 2003లో వివేకానంద విగ్రహాన్ని కూడా మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని తర్వాత 2010లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా, తెలంగాణ స్ఫూర్తిగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా మేము పెట్టుకోవడం జరిగింది. పిల్లలను చదువులో ప్రోత్సహించే ఉద్దేశంతో సిల్వర్ మెడల్స్ ఇస్తూ రావడం జరిగింది. మహిళలను ప్రోత్సహించే ఉద్దేశంతో ముగ్గుల పోటీలు కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ప్రతి యుగాది కూడా ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్స్ కావచ్చు, డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కావచ్చు, ఇతర చాలా కూడా అందరినీ యుగాది రోజు అందరూ సంతోషంగా ఉండాలనేటువంటి కాన్సెప్ట్ తోటి యుగాది రోజు డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా ధర్మపురిలోని చాలామంది ఉద్యోగరీత్యా కావచ్చు, రిటైర్డ్ అయిన టీచర్స్ విషయంలో కావచ్చు, ఉత్తమ ఉపాధ్యాయులు కావచ్చు, ఉత్తమ కళాకారులు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా దాదాపు ధర్మపురిలో వందల మందికి 81 మిత్ర బృందం పక్షాన సన్మానాలు, సత్కారాలు చేసినటువంటి చరిత్ర ఏదైతే ఉందంటే నా 1981 ఎస్ఎస్సి మిత్ర బృందం పక్షాన అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా మా వాస్తవంగా మా 81 మిత్ర బృందంలో 105 మంది విద్యార్థులు అయితే ఇప్పటికి 44 సంవత్సరాలు అవుతుంది మా 81 ఎస్ఎస్సి అయి. ఇప్పటికి కూడా మేమంతా కూడా ఐకమత్యంగా ఉంటూ అందరి సహకారంతో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం అనేటువంటి మాట తెలియజేస్తూ, వాస్తవంగా మా యొక్క బ్యాచ్ 105 మందిలో దాదాపు 80 నుండి 85 మంది ప్రభుత్వ ఉద్యోగులుగా మేము చేయడం జరిగింది, చేస్తూ ఉన్నాం. దాదాపు ఇప్పటివరకే సగం మంది వరకు రిటైర్మెంట్ దశకు రావడం జరిగింది. ఇంకొకటి 2 సంవత్సరాలు అయితే అందరం కూడా రిటైర్మెంట్ అయిపోతాం. తదనంతరం శేష జీవితం కూడా ధర్మపురిలోనే అందరం ఉండి ఇంకా స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా DMP TV ద్వారా తెలియజేస్తున్నాం. DMP టీవీకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ముఖ్యంగా ధర్మపురి పట్టణ మహిళా సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు, అదేవిధంగా దసరా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం.